AndhraPradesh లో జాతీయ రహదారి నిర్మాణ పనులు రికార్డు స్థాయిలో దూసుకెళ్తున్నాయి. బెంగళూరు, కడప, విజయవాడ ఎకానమిక్ కారిడార్ నిర్మాణంలో భాగంగా నేషనల్ హైవే అథారిటీ మరో రెండు గిన్నిస్ రికార్డును సొంతం చేసుకుంది. కేవలం ఆరు రోజుల్లోనే యాభై రెండు కిలోమీటర్ల మేర రహదారిని నిర్మించి ఈ ఘనత సాధించింది. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పరిధిలో వానవోలు, వంకరకుంట, ఓదులపల్లి సెక్షన్లోని ప్యాకేజ్ రెండు మూడు పనుల్లో ఈ రికార్డు నమోదయ్యాయి. ఈ నెల ఆరున ఉదయం పది గంటల ఏడు నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం వరకు నిరంతరాయంగా పనులు చేపట్టారు. ఈ క్రమంలో రికార్డు స్థాయిలో యాభై ఏడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల కాంక్రీట్ను వేశారు. అత్యంత వేగంగా పేవింగ్ పూర్తి చేసిన ద్వారా పూర్తి చేయడం ద్వారా రెండు విభాగాల్లో గిన్నిస్ రికార్డులు దక్కాయి. ఇందుకోసం కాంట్రాక్ట్ సంస్థ రాజ్పద్ ఇన్ఫ్రాకాన్ డెబ్బై టిప్పర్లు, ఐదు మిక్సింగ్ ప్లాంట్లు, పదిహేడు రోలర్స్ వినియోగించింది. పూర్తి నాణ్యత ప్రమాణాలతో ఈ పనులను పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక ఇదే సంస్థ గతంలో ఒక్క రోజులో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది వందల తొంభై ఆరు లేన్ కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మించి రెండు గిన్నిస్ రికార్డు సాధించింది. తాజాగా విజయంతో బెంగళూరు, విజయవాడ ఎకనామిక్ కారిడార్కు మొత్తంగా నాలుగు గిన్నిస్ రికార్డులు లభించినట్లయింది.